హాయ్ అండి, నమస్తే. Welcome to Mani Sreemani channel. ఇవాళ పొంగలి, ఉప్మా, దోశ, ఇడ్లీ, వడ వీటిలోకి ఒక చుక్క నూనె లేకుండా మనం చట్నీ ప్రిపేర్ చేసుకుందాం. అది కూడా త్వరగా. ముందుగా స్టవ్ వెలిగించుకుందాం. ఇలా స్టవ్ వెలిగించిన తర్వాత ఒక ప్యాన్ పెట్టేసుకుందాం. చూడండి, ఇప్పుడు ఒక గుప్పెడు పల్లీలు వేసుకుందాం. ఫ్లేమ్ వచ్చేసి మీడియంలో ఉంచుకోవాలి. ఇలాగా ఈ పల్లీలను ఇలా వేయించుకోవాలి. ఈ పల్లీలను వేసుకున్నాం కదా, ఇప్పుడు మనం ఆనియన్ కట్ చేసుకోవాలి. ఈ విధంగా ఆనియన్ కట్ చేసుకొని ఇందులోనే వేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి ఇలా కలుపుకోవాలి. ఇప్పుడు పచ్చిమిర్చి తీసుకోవాలండి. మా ఇంట్లో పిల్లలు కొంచెం కారం తక్కువ తింటారు కాబట్టి నేను మిర్చి చాలా తక్కువ వేస్తున్నా. అది కూడా ఓన్లీ వన్ క్వాంటిటీని బట్టి వేస్తాను. అది కూడా నేను ఇక్కడ క్వాంటిటీ కొంచెం చేస్తున్నా కాబట్టి ఒక మిర్చి, అదే గ్రీన్ చిల్లీ వేస్తున్నానండి. ఇలా వేసుకొని వీటిని దోరగా వేయించుకోవాలి. పల్లీలు దోరగా వేగితే సరిపోతుంది. పల్లీలు దోరగా వేగేలోపు మనకు ఆనియన్, పచ్చిమిర్చి కూడా లైట్గా వేగిపోతాయి. చూసారా, ఇలాగా కలర్ చేంజ్ అవుతాయి. ఇంకా 2 మినిట్స్ ఇలా వేయించుకోవాలండి. ఇక్కడ కనిపిస్తుందండి చూడండి, మనకి ఆనియన్ వచ్చేసి ఇలా ఈ విధంగా వేగితే సరిపోతుంది. మిర్చి ఇలా వేగితే సరిపోతుంది. పల్లీలు కూడా ఇలా స్పూన్ తీసుకుంటే ఇలా వేగితే సరిపోతుంది. ఇలా వేగిన తర్వాత మనం ఈ పుట్నాలు ఉన్నాయి కదా, పుట్నాల పప్పు ఇందులో వేసుకోవాలి. పుట్నాల పప్పు ఎందుకు లాస్ట్లో వేస్తున్నామంటే అది త్వరగా వేగిపోతుంది. ఇవి వేసుకున్న తర్వాత మనం వాటిని ఒక 1 మినిట్ అలా వేయించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మనం ఇవి వేగాయా లేదా చూసుకోవాలి. పుట్నాలు ఈజీగా వేగిపోతాయండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. చూసారా, పుట్నాలు కూడా ఇలా ఈ విధంగా వేగితే సరిపోతుంది. చూసారా, అలా. ఈ పుట్నాలు అనేది మీ ఆప్షనల్ అండి. వేసుకున్నా వేసుకోకపోయినా మనకు చేసుకునే చట్నీ చాలా టేస్టీగా ఉంటుంది. బట్ అది మీ ఇష్టం. పుట్నాలు కొంతమందికి నచ్చదు, అవి నచ్చని వాళ్ళు వేసుకోవద్దండి. ఒట్టి పల్లీలు, ఈ పచ్చిమిర్చి, ఆనియన్, ఈ మూడింటితో కూడా ఒక చుక్క నూనె లేకుండా మంచిగా మనం చట్నీ ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇప్పుడు దీన్ని మనం చల్లారనిద్దాం. ఇప్పుడు ఇది చల్లారిందండి. ఇవి అన్నీ చల్లారిపోయాయి. దీన్ని ఒక మిక్సీ జార్లోకి తీసుకుంటున్నా. ఓకే, మిక్సీ జార్లోకి తీసుకున్నా. ఇప్పుడు దీన్ని గ్రైండ్ చేసుకున్నాం. ఈ విధంగా గ్రైండ్ చేసుకున్నామండి. ఇందులో ఇప్పుడు కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి. కొద్దిగా అంటే మనకి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత మనం దీన్ని ఇలా మంచిగా ఇలా స్పూన్ తోటి కలుపుకోవాలండి. కనిపిస్తుందా? ఇలా ఇలా కలుపుకున్న తర్వాత ఇందులోకి కొంచెం వాటర్ వేసుకోవాలి. కొద్దిగా ఈ గ్లాస్తో సగం గ్లాస్ వేసుకున్నాను. వాటర్ వేసుకున్న తర్వాత మళ్ళీ స్పూన్తో ఇలా కలుపుకోవాలి. తర్వాత ఇంకోసారి గ్రైండ్ చేసుకుందాం. వాటర్ వేసుకొని గ్రైండ్ చేసుకున్న తర్వాత ఈ విధంగా ఉంది. ఇప్పుడు మనకి కావాల్సినంత వాటర్ వేసుకోవాలండి. అంటే మనం కొంచెం లూజ్గా ప్రిపేర్ చేసుకోవాలనుకుంటే లూజ్గా, అంటే ఇడ్లీలోకి అంటే కొంచెం లూజ్గా ప్రిపేర్ చేసుకుంటాం, దోశలోకి మరి అంత లూజ్గా ప్రిపేర్ చేసుకోం. అలా మనకు కావలసిన విధంగా ఎంత వాటర్ కావాలో అంత వాటర్ వేసేసుకోవాలి. నేనైతే ఈ గ్లాస్తో ఒక గ్లాస్ వేసాను, సరిపోతుంది. చూసారా, దీన్ని ఒక కప్పులోకి తీసేసుకుందాం. చాలా టేస్టీగా ఉంటుందండి, చిన్నపిల్లలు కూడా మంచిగా తింటారు. ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.